మరణకరమైన పాపం కాదులే, నేనైతే ప్రభువుని విసర్జించలే, నేను ఎంత పాపం చేసినా యేసయ్యను మాత్రం పట్టుకొనే ఉంటాలే. కొంతమంది తెలియదు. ఓకే, నీ ఆత్మకు డోకాలి, మరి శరీరం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనం చదువు, లేదా మూడో వచనం నుంచి చదువు.
నేను దేహము విషయమై దూరముగా ఉన్నను, ఆత్మ విషయమై సమీపముగా ఉండి మీతో కూడా ఉండినట్టుగానే ఇట్టి కార్యము ఇలాగు చేసిన వాణ్ణి గూర్చి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను. ఏమనగా ప్రభు అయిన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు నశించుటకై.
శరీరేచ్ఛలు అన్న కాడ పుట్టినోట్లో ఏముంది?
రెండు
పుట్టినోట్లో ఏముంది?
శరీరం.
శరీరము నశించుటకాయ్. అది ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షించబడాలంటే ఇప్పుడు వాడి శరీరం నశించాలి. లేకపోతే ఆ శరీరం ఉందనుకో, వాడు ఇంకా చేసి ఇంకా చేసి ఇంకా చేసి చివరికి ఆత్మ కూడా నాశనం అయిపోయే పాపానికి వెళ్తాడు వాడు. వాడి ఆత్మ రక్షించబడాలంటే వాడి శరీరం ఇప్పుడు అప్పజెప్పబడాలి. దేనికి? నశించడానికి అప్పజెప్పబడాలి. ఎందుకంటే వాడు పాపం మానుకోలేకపోతున్నాడు, అలాగని నన్ను వదులుకోలేకపోతున్నాడు. నేను కావాలంటున్నాడు, పాపం కావాలంటున్నాడు. కుదరదంటున్నాను నేను. ప్రభు కావాలంటే పాపాన్ని వదిలేయాలి, ప్రభువు కావాలి, పాపం కావాలి. ఎందుకురా అట్లయిపోతున్నావు అంటే, ప్రభువా మానలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా. ఓకే, don't worry, నేను విడిపిస్తా. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులై ఉన్నారు. ఒక బలహీనత అనుమతిస్తాడు, చూసుకోరా మానుకో అని. అర్థమైందా? మరి మామూలుగా విడిపించమంటే ఎట్టు ఎట్ట ఎట్ట విడిపించాలా నిన్ను? ప్రభువా నేను మానుకోలేకపోతున్నాం ప్రభువా, నువ్వే విడిపించు తండ్రి. స్తోత్రం ఆయన. ఓ మందుబాబునే తీసుకుందాం, మందుబాబునే తీసుకుందాం. బాప్తీసం పొందాడు, మారు మనసు పొందాడు, దేవుని మార్గంలోకి వచ్చాడు, కానీ మళ్ళీ మొదలుపెట్టాడు. చాలామంది నాకు చెప్పే విషయం, అయ్యా వచ్చాడా, బాప్తీసం పొందాడా, నా లోలు ఉన్నాడా, మళ్ళా మొదలు పెట్టాడయ్యా. ఓకే, నేను అంటాను don't worry, యేసు ప్రభుని వదిలేశాడా అంటాను. ఆహా, ఆయనంటే మళ్ళా గౌరవమే, అట్టుండి కూడా పాటలు పాడతాడు, ఏది కథ వేసుకొని చుక్క, అట్టుండి పాటలు పాడతాడు, అట్టుండి కూడా రెండు మోకాళ్ళు వేసి అయ్యా ప్రభువా అంట.
రైట్, చెప్తా విను. అట్లుండి దేవుణ్ణి గౌరవిస్తున్నాడు, ఇటు దేవుడు కావాలనుకుంటున్నాడు, అటు మందు కావాలనుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి వాడిని? అప్పుడు ప్రేమగల దేవుడు ఏం చేస్తాడంటే, ఏందిరా నీ సోపా అంటాడు. నేను నిన్ను వదలలేకపోతున్నా, నిన్ను వదిలితే నరకానికి, అందుకని నువ్వు కావాలా నరకానికి పోకుండా. అలాగని దీన్ని కూడా వదలలేకపోతున్నా. ఏంటది? కొంతమందికి ఏమో మందు, కొంతమందికి అక్రమ సంబంధాలు, కొంతమందికి ఏమో అవినీతి కార్యకలాపాలు, కొంతమందికి ఏదో ఉంటాయిగా ఎవరు సోపల వాళ్ళకి. నాకు నిన్ను నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, అట్లాగే నీ పాపాన్ని కూడా వదలలేకపోతున్నాను. నన్నేం చేయమంటావురా? నువ్వు వదిలిచ్చు ప్రభా. వదిలించమంటావా? విడిపించు ప్రభా. విడిపించమంటావా? అవును తండ్రి. ఓకే, నేను చూసుకుంటాను ప్రశాంతంగా. కొద్ది రోజుల తర్వాత తింటుంటాడు, వాంతి వస్తుంటుంది. తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. చిన్నగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. అంతకుముందు అప్పనంగా తాగి ఏది పెడితే అది చెత్త చెదారం మొత్తం తిన్నోడు ఇప్పుడు కాస్త తింటే వాంతి అవుతుంటుంది. విడిపించమని ప్రార్థన చేశాడుగా, స్తోత్రం. మళ్ళీ మరి ఎట్లా విడిపించాలి? తాడేసి ఏమన్నా లాగాల? బార్ షాప్ కాడికి ఇటు పోతుంటే యమధర్మరాజు కానీ యమపాశాన్ని వేసినట్టు వీడి మెడకి ఏమన్నా వేసి లాగాల? కుదరదుగా, అట్లా చేయడుగా. కాబట్టి నన్ను విడిపించు అంటే వానికై వాడే మానుకునే పరిస్థితి తీసుకొస్తాడు. ఏం పర్వాలా, ఒక గంట లేట్ అయినా పర్లేదు, మొత్తం చెప్పకుండా మాత్రం వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం. ఇది అవసరమా లేదా? చాలా అవసరం. దేవునికి మహిమ. వినాలి బాగా, జాగ్రత్తగా అందరూ వినండి. ఇప్పుడు ఏం చేస్తాడు? తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. ఒక వారం రోజులు ఆపుతాడు ఆపుతాడు. ఎందుకు? తిండి బాటలా.
చిన్నగా ఇంట్లో చెబుతాడు, ఏంది అన్నం తింటలేదు ఏంది అంటే, తింటున్నాను అమ్మాయి, బయటికి పోయి కక్కుతున్నాను, ఏందో వాంతి వస్తుంది, నీరసం వస్తుంది, బాగలా అంటాడు. తాగి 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 ఎన్నిసార్లు చెప్పా, విన్నావా? ఇప్పుడు ఆ సోది కాదు, ఏంది నాకు ఎందుకు అవుతుంది వాంతి, ఎందుకు అవుతుంది నాకేం తెలుసు, డాక్టర్ కాడికి పోదాంపా. సో తీసుకెళ్ళి డాక్టర్ కాడికి తీసుకెళ్ళి, నాకేంది అడుగులు కూడా పడట్లే, కళ్ళు తిరుగుతున్నాయి, నీరసం, దాదాపు ఆరేడు రోజుల నుంచి తిండి లేదు. మరి ఇన్ని రోజుల నుంచి ఇట్ట ఉంటే మరి ఇప్పుడు చెప్పావే, సరేలేపా ఎందుకు అయిపోయింది పా. డాక్టర్ కాడికి పోగానే డాక్టరు టెస్ట్ చేసి, అబ్బాయి లివర్కి స్టార్ట్ అయిందయ్యా ముహూర్తం అంటాడు. స్తోత్రం. దేనికి? అబ్బాయి అయ్యా ఉందా అంటాడు. పాంగానే ముందు టెస్టులు చూసి ఉందయ్యా అంటాడు. ఎప్పుడన్నా ఒకసారి అండి షోలు వద్దులే నిజం చెప్పు అంటాడు. కాస్త తాగుతానండి అంటాడు. కాస్త కాదు గట్టిగానే తాగావు, లివర్కి న్యాయం జరిగింది, మరి ఎట్లా డ్యామేజ్ గట్టిగానే అయ్యింది, మరి ఏమన్నా మానుకుంటావా, మందులు రాస్తా, మళ్ళీ తాగావంటే మాత్రం పక్కన ఆమెకు చెబుతాడు, ఇంకా మళ్ళీ తాగాడు అనుకోమ్మా ఇక్కడికి దేవాకి ఆసుపత్రికి, గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అంటాడు. ఎందుకంటే సస్తే అక్కడే మాతృలు ఉండేది. స్తోత్రం. అందుకని చెబుతాడు అన్నమాట. ఇంకోసారి తాగాడు అనుకో ఎడగ దేవాకు గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అని చెబుతాడు. ఇక ఆలోచిస్తాడు, వచ్చి ప్రార్థన మోకాళ్ళు వేస్తాడు, ప్రభువా దాని నుంచి విడిపించు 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 అంటే ఈ టైపులో విడిపించావా, మరి నాకు వేరే మార్గం లేదు కుమారుడా, ఇంకా నిన్ను ఆ రూట్లో రాకపోతే నువ్వు లొంగట్లే, మరి ఏం చేయాలా? ఇక అప్పుడన్నా సిగ్గు తెచ్చుకొని పరిశుద్ధుల సావాసంలోకి వచ్చి, ఛీ ఎందుకు దాన్ని దేవుని మార్గంలో ఉండి నేను అలా చేయకూడదు, చేసినందుకే నాకు ఈ శిక్ష వచ్చింది, చేయకూడదు. ఏది ఫస్ట్ బలహీనత, బలహీనతే. డాక్టర్ గట్టిగా బెదిరిపెట్టి పంపించాడు, అయిపోయింది. కొద్ది రోజులు ఆగి పరిశుద్ధులతో తిరిగి, లేదన్నా మానేశా, ఇప్పటికీ పదకొండు రోజులైంది, అస్సలు మాట్లాడే పనే లేదు, డాక్టర్ చెప్పాడుగా ఇక తాగితే పోతావని, ఇంక బాటల్లా రైట్ అట్నే ఉండాయా. ఒక నెల లేకపోతే ఒక ఇరవై రోజులు అట్ట గట్టిగా ఉంటాడు. తర్వాత వాడు తయారు, ఎవడు గాలోళ్ళు ఉంటారుగా, అరే ఈడేంది బతికిపోయాడు ఏందిరా, ఈయన్ని మళ్ళీ లాగాలని వాళ్ళు, వాళ్ళ ఆప్యాయత వేరు అసలు, డ్రింక్ మాస్టర్ల ప్రేమ వేరు అసలు. ఎంటర్ అయిపోయి కొత్త బ్రాండ్ వచ్చిందిరా, అసలు మామూలు లేదురా నాయన, ఇంకొకటి కూడా తెలుసా నీకు శుభవార్త ఏందో, అది తాగితే లివర్కి కూడా ఏం కాదంట.
అది తాగితే లివర్కి కూడా ఏం కాదనంట అనగానే, అదేంద్రు లివర్కి కూడా ఏం కాంది, ఎట్టెక్కిద్దిరా, ఎక్కటం మామూలుగా ఎక్కట్లేదు, అస్సలు కొద్దిగా తీసుకుంటే చాలు తిప్పేస్తుంది, మళ్ళీ లివర్కి ఏం కాదంట అనగానే వీడికి అలాంటి ఆఫర్ కోసం ఎదురు చూస్తుంటాడు కదా. ఇక మళ్ళీ ఎంటర్ అవుతాడు. లివర్కి హాని చేయని మద్యం ఏముంది చెప్పండి? ఏది ఉండదు. బీరుతో సహా డ్యామేజ్ చేసింది. చిన్నగా మళ్ళీ వెళ్ళి మూతి పెడతాడు, మొదలు పెడతాడు. ఈసారి ఫస్ట్ బలహీనతగా వచ్చింది, ఈసారి వ్యాధిగా మారింది, దీర్ఘ వ్యాధి. ఇందువలననే మీరు అనేకులు బలహీనులు, రోగులునై ఉన్నారు. చాలామంది నిద్రించుచున్నారంటే చచ్చిపోతున్నారు కూడా. ఎందుకు చేస్తున్నారు? అడుగుతున్నారు, దేవా నన్ను విడిపించు అని. బలహీనత పెట్టాడు, వదిలిపెట్లా. రోగం పెట్టాడు, వదిలిపెట్లా. ఒరే నువ్వు అది కావాలంటున్నావు, నేను కావాలంటున్నావు, రెండు కుదరదురా బాబు, ఇక వచ్చేసేను అంటాడు. ఇక భూమి మీద ఉంటే మాత్రం నువ్వు పోరాటం తరచుగా ఓడిపోతున్నావు, అలాగే వదిలేశాను అనుకో చివరికి మరణకరమైన పాపంలోకి పోయి ఆత్మ కూడా నశించిపోయిద్దిరా, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు సుబ్బారావు అంటాడు, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు వెంకట్రావు అంటాడు. ఎంతమందికి అర్థమైందో? డౌట్ ఏం లేదుగా, క్లియర్గా అర్థమైందిగా? లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమైందో లేదో మరి. రైట్, చాలా సంతోషం. ఇంత తేటగా జీవితం అర్థం కాకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి మరణకరము కాని పాపమైనా దానికి అవకాశం ఉందిలే, క్షమాపణ ఉందిలే అని దాన్ని పదే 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 జరిగించడానికి ఆతురపడకూడదు. ఏ కాడికి వాటి నుంచి తప్పించుకోవటానికే మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి, మనం పోరాడాలి, మనం ఫైట్ చేయాలి సోదరులారా. మనల్ని మనం భద్రం చేసుకోవటానికి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి భద్రం చేసుకునే ప్రక్రియలో ఉపయోగపడే సాధనాల్లో ఒకటి ఉపవాస ప్రార్థన.